ఇక వంద కోట్లు గాడిద పాలు, ఇది సోషల్ మీడియాలో టీవీలో బాగా వైరల్ అవుతున్న వార్త. దీని గురించి చదువుదాం. ఒక్కొక్క గాడిదను లక్షన్నరకు అమ్మిన Donkey Palace లీటర్ పాలు పదహారు వందల కొంటామని ఆశ పెట్టిన సంస్థ నాలుగు వందల మంది రైతుల నుంచి భారీగా వసూళ్లు, మూడు నెలలు పైసలు ఇచ్చి పరారు. తెలంగాణ సహా నాలుగు రాష్ట్రాల్లో మోసాలు, లబోదిబోమంటున్న బాధితులు. మరి ఆవుకే ఒక పెద్ద పెద్ద జెర్సీ ఆవులకే ఒక డెబ్బై వేలు ఎనభై వేలు ఉంటాయి. గేదెలకు కూడా హర్యానా ముర్రా జాతి గేదెలకు కూడా ఎనభై వేలు నుంచి లక్ష రూపాయలు ఉంటాయి. వీడెవడో గాడిదకి ఇంకా అంతకన్నా ఎక్కువ రేట్ అని చెప్పి వాళ్ళు ఏం చేసినట్టు ఒక సంస్థను పెట్టి మేము గాడిదలను సప్లై చేస్తాం, ఆ గాడిదలను మీరు తీసుకొని నెల నెల పాలు పితికి మాకు ఇవ్వండి, లీటర్ పదహారు వందలు ఇస్తా అని నమ్మించి మూడు నెలలు పదహారు వందలు లీటర్ పదహారు వందలు చొప్పున అట్లా మూడు నెలలు మంచిగా డబ్బులు ఇచ్చిండ్లట. ఇంకా ఒక్కొక్క గాడిదని వీళ్ళు అమ్మిన కాస్ట్ లక్షన్నర కదా. సో అట్లా చాలా మందికి అట్లా రైతులకు నమ్మించి మోసం చేసిండ్రు. సో పదిహేను వేలు ఇరవై వేలు ఉండే గాడిదను వాళ్ళు ఒక లక్షన్నరకు అమ్మిండ్రు. సో ఆ కొనుక్కున్న వాళ్ళు ఇంకా రెగ్యులర్గా ఇది ఈ కంపెనీ పాలు కొంటుంది అనుకుంటే వాళ్ళు కేవలం వాటిని వాళ్ళకి అంటగట్టి సొమ్ము చేసుకున్నారు తప్ప నిజంగా పాలతో వ్యాపారం చేయాలనే ఉద్దేశం కాదు ఇక్కడ. ఇక గాడిద పాల పేరుతో సంస్థ ఘరానా మోసానికి పాల్పడింది. ఈ పాలతో భారీ లాభాలు పొందవచ్చంటూ తమిళనాడుకు చెందిన డాంకీ ప్యాలెస్ అనే సంస్థ ఏకంగా నాలుగు వందల మంది నుంచి డబ్బులు వసూలు చేసింది. తమిళనాడుకు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అమాయకులను ఆశపెట్టి తమ దగ్గర గాడిదలు తీసుకుంటే వాటి పాలను లీటర్ పదహారు వందల చొప్పున కొంటామని నమ్మబలికింది. ఫస్ట్ సెంటర్ను ఒక ఐఏఎస్ ఆఫీసర్తో ప్రారంభింపజేసి ఆ వీడియోతో యూట్యూబ్లో భారీగా ప్రచారం చేసుకున్నది. దీంతో ఆశపడి సంప్రదించాల్సి సంప్రదించిన వారి వద్ద ట్రైనింగ్ కోసం రూపాయలు యాభై వేలు, గాడిదకు లక్ష డిపాజిట్, రూపాయలు ఐదు లక్షలు వసూలు చేసింది. అబ్బా, ఇలా సుమారు వంద కోట్లకు పైగా కాజేసింది. కొద్ది నెలలు గాడిద పాలు కొన్న తర్వాత ఆపేయడంతో బాధితులు ప్రశ్నించారు. చెక్కులు ఇచ్చి అప్పుడు తప్పించుకున్న నిందితులు ఇప్పుడు పత్తా లేకుండా పోయారు. దీంతో బాధితులు శుక్రవారం హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. తాము అన్యాయమైపోయామని, పద్దెనిమిది నెలలుగా పోరాడుతున్నామని, అయినా న్యాయం జరగడం లేదని వాపారు. ఇది అత్యాశ కాదా మరి? నిజంగా ఏదన్నా ఇది నిజంగానే అత్యాశ. నిజంగా పాలకు లేని విలువ గాడిద పాలకు ఉంటే సరే, ఆ ఆవు పాలు ఒక లీటర్ నలభై యాభై రూపాయలు అరవై రూపాయలు ఉన్నది. సరే, గాడిద పాలు వందో రెండు వందలో ఉంటుంది. మరి వెయ్యి రూపాయలు పదహారు వందలకు ఉందామంటే మీరెట్లా నమ్మేళ్ళు? అంటే అత్యాశకు పోతే ఇక ఇట్లా ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. అంటే ఇంకో ఇదే అయింది. ఎందుకనంటే తక్కువ విలువ చేసే గాడిద నువ్వు లక్ష రూపాయల కంటగట్టడమే కాదు, ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకున్నారంట. వీళ్ళకు ట్రైనింగ్ కోసం యాభై వేలు తీసుకున్నారంటే వీళ్ళు ఎంత పిచ్చోళ్ళే మోసపోయి ఉంటారు, అత్యాశకు పోయిళ్ళు. ఎందుకనంటే రోజు పది లీటర్లు ఇస్తే రోజు పదహారు వేలు వస్తాయి అనుకున్నట్టున్నారు. మరి వంద రూపాయలు ఆ పాలు వంద రూపాయలు ఒక గ్లాసుడు యాభై రూపాయలు వంద రూపాయలకు దొరుకుతాయి బయట గాడిద పాలు. దాన్ని పదహారు వందలకు ఏకంగా అంటే మీరెట్లా నమ్మిళ్ళు? నమ్మిళ్ళు కాబట్టి మిమ్మల్ని మోసం చేసిండ్లు. సో డాంకీ ప్యాలెస్ సంస్థ వాళ్ళు ఆ విధంగా మోసం చేసిండ్లంట. ఇంకా దీని గురించి ఇంకా కథనం ఉన్నది, అది కూడా ఇంకా చూద్దాం.
ఇక వీళ్ళంతా ప్రెస్ క్లబ్లో పాపం ఇంకో తమిళనాడు వాళ్ళు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, కర్ణాటక, తెలంగాణ, మన సౌత్ వాళ్ళనే టార్గెట్ చేసుకున్నారు. ఎందుకంటే సౌత్ ఇండియన్స్ ఈజీగా మోసపోతారు, ఆశపడతారని కావచ్చు. అదే మోసాలు చేసే వాళ్ళంతా నార్త్ వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఇక్కడ మాత్రం తమిళనాడు సంస్థ మోసం చేసిందంట. తమిళనాడులోని తిరునెల్వేలి కేంద్రంగా డాంకీ ప్యాలెస్ అనే సంస్థ ఆన్లైన్లో రెండు వేల ఇరవై రెండులో గాడిద పాల బిజినెస్ మొదలుపెట్టింది. బాబు ఉలగన్నాథన్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో గిరిసుందర్, బాలాజీ, సోనికా రెడ్డి, డాక్టర్ రమేష్ టీం దందా రమేష్ టీం దందాను లీడ్ చేసేది. రెండు వేల ఇరవై రెండు మే నెలలో తిరునెల్వేలి జిల్లా collector Vishnu Venugopal, N R C members F F S S A I ఆహార సంస్థ అంటే ఫసాయి నుంచి సంస్థల డైరెక్టర్తో సంస్థ ఫామ్కు ప్రారంభోత్సవం చేశారు. దీన్ని వీడియో తీయించి యూట్యూబ్, ఇతర సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తిరుపతికి చెందిన సోనికారెడ్డి ప్రమోట్ చేసింది. గిరిసుందర్ మార్కెటింగ్ చేశాడు. బాలాజీ మార్కెటింగ్తో పాటు రైతుల దగ్గరకు వచ్చి పాలు కలెక్ట్ చేసుకుని వెళ్ళేవాడు. సో ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క పని. ఇక్కడ ప్రమోట్ చేసిందేమో సోనికారెడ్డి, ఇక్కడ మార్కెటింగ్ చేసేదేమో బాలాజీ అనే వ్యక్తి. రమేష్ కుమార్ తాను డాక్టర్ అని పరిచయం చేసుకొని ట్రైనింగ్ ఇచ్చేవాడు. కోవిడ్ నేపథ్యంలో ఎక్కువ పోషకాలు, రోగనిరోధక శక్తి ఇచ్చే గాడిద పాలకు డిమాండ్ ఉందని, అందుకే డాంకీ మిల్క్ బిజినెస్ లాభాలు తెచ్చిపెడుతుందంటూ తెగ ప్రచారం చేశారు. దీంతో జనాలు ఎగబడ్డారు. సో వాస్తవమే, గప్పట్లో ఏందనంటే ఇది వ్యాధి నిరోధక శక్తి బాగా ఉంటుంది. పుట్టిన పిల్లలకు కూడా ఈ దగ్గు, దమ్ము ఇట్లాంటి రోగాలు రాకుండా కోసం పురాతన కాలంలో వీటిని డాంకీ పాలను బాగా వాడేవారని చెప్పి ప్రచారంలో జనాలు కూడా చాలా నమ్మిళ్ళు, అందుకే ఎగబడ్డారు. రూపాయలు ఐదు లక్షల సెక్యూరిటీ డిపాజిట్, సెక్యూరిటీ డిపాజిట్ కింద రీఫండబుల్ అమౌంట్ అంటూ ఒక్కో రైతు దగ్గర ఐదు లక్షలు తీసుకున్నారు. మొదట గాడిదలు ఎక్కడ కొన్నా తమకు అభ్యంతరం లేదని చెప్పి తర్వాత తమ దగ్గర మేలు రకం గాడిదలు ఉంటాయని తమ దగ్గరే కొనాలని కండిషన్ పెట్టారు. ఇరవై వేల వరకు దొరికే గాడిదలకు ఎనభై వేల నుంచి లక్షన్నర వరకు అంటగట్టారు. డెబ్బై ఐదు శాతం మందికి ఇచ్చి మిగతా ఇరవై శాతం మందికి గాడిదలు ఇవ్వలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో దాదాపు నాలుగు వందల మందికి పైగా రైతులు పెట్టుబడులు పెట్టగా మొదట్లో లీటర్ పాలను పదహారు వందలకు కొన్నారు. అమెరికా, ఇతర రాష్ట్రాలకు పంపిస్తామని, చిన్నపిల్లలకు కూడా తాగిస్తారని, రాను రాను లీటర్ ధర రెండు వేల వరకు పోతుందని నమ్మబలికారు. ఫ్రాంచైజీ అంటూ మొదట కేవలం వంద మందికి మాత్రమే ఇచ్చి ఆపేశారు. ఇంక ఏందనంటే ఇక ఎక్కువ మందికి ఇయ్యం, మేము తక్కువ మందికే ఇస్తాం, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అమెరికా లాంటి దేశాల్లో కూడా ఈ యొక్క గాడిద పాలకు ఎక్కువ డిమాండ్ ఉన్నాయని చెప్పి నమ్మబలికింది. ఇప్పుడైతే ఆరు వందలు ఒక వంద మందికే ఫ్రాంచైజీ ఇస్తాం, భవిష్యత్తులో రెండు వేల రూపాయలు అవుతుంది లీటర్కు, మేము ఫ్రాంచైజీలు తక్కువ ఉన్నాయని చెప్తే ఇక తక్కువ ఉన్నాయి ఓన్లీ వంద ఇస్తామంటే ఏం చేస్తారంటే, అరే అందరికంటే ముందు పోయి నేను తీసుకుంటే ఫ్రాంచైజీ పెట్టుకుంటే నాకు రోజుకు పది లీటర్లు అంటే రోజుకి ఇరవై వేలు వస్తాయని చెప్పి పాపం ఆశపడ్డ వ్యక్తులు ఉన్నారు ఇక్కడ.
ఆ, దీంతో డిమాండ్ పెరిగింది. గాడిదలకు అనారోగ్యం చేసిన ట్రీట్మెంట్ బాధ్యత తమదే అని, ఫుడ్ ఏం పెట్టాలి, పాలు ఎలా తీయాలి అనేది ట్రైనింగ్ ఇస్తామని చెప్పి రెండు మూడు గంటల ట్రైనింగ్కు ఒక్కొక్కరి దగ్గర నుంచి యాభై వేలు తీసుకున్నారు. ఇంక ఇదేమన్నా నిజంగా ఒక ఐఏఎస్ కోచింగ్కు ఐపీఎస్కు పోతేనే నెలకు యాభై వేలు కూడా కోచింగ్ ఫీజు ఉండేది. ఇక్కడ గాడిద పాలు వెతకడానికి యాభై వేలు అంటే ఇది ఎంత దారుణం అంటే ఎంత ఘోరంగా మోసం చేస్తున్నారు జనాల్ని. అత్యాశకు పోకండి నిజంగా. అది చదువుతుంటే అది నవ్వాలా లేకపోతే వాళ్ళ బాధను చూసి బాధపడాలా అన్నంత విచిత్రంగా ఉన్నది ఇక్కడ. ఏపీలోని కడప, కర్నూలు, గుంటూరు, ప్రకాశం, తెలంగాణలోని హైదరాబాద్, షాద్నగర్, మహబూబ్నగర్, కోదాడ, మిర్యాలగూడ, సిద్దిపేట, తమిళనాడు నుంచి ప్రత్యేక వెహికల్ పంపించి పాలను సేకరించేవారు. ఇలా తెలంగాణలో వంద మంది, ఆంధ్ర తమిళనాడులో రెండు వందల యాభై మంది, కర్ణాటకలో పదమూడు మంది వరకు ఈ బిజినెస్లో చేరారు. ఇక్కడ చూడండి, తెలంగాణలో వంద మంది, ఆంధ్ర తమిళనాడులో మాత్రం రెండు వందల యాభై మంది, కర్ణాటక నుంచి తెలుగులో కాబట్టి తక్కువ మంది, పదమూడు మంది బుక్ అయ్యింది ఈ బిజినెస్లో. అగ్రిమెంట్ సందర్భంగా నకిలీ జిఎస్టీ నెంబరు, ఇంకా ఎఫ్ఎఫ్ఎస్ఐ లైసెన్స్లు ఇచ్చారు. ఇంకా Food Safety of Authority of India ఉంటుంది కదా, సో ఎఫ్ ఎఫ్ఎస్ఎస్ ఏఐ లైసెన్సులు ఇచ్చారు. ఇలా రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు పాలను కొన్న ఈ టీము తర్వాత నుంచి చేతులు ఎత్తేసింది. సో ఒక మూడు నెలలు కొన్నట్టున్నారు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అనంతరం వాట్సాప్ గ్రూప్ పెట్టి డబ్బులు అరేంజ్ చేస్తున్నామని, మీడియా వద్దకు వెళ్ళవద్దని మెసేజ్లతో మభ్యపెట్టింది. తర్వాత వారి దగ్గరకు వెళ్ళిన కొంతమందికి చెక్కులు ఇచ్చారు. అవి బ్యాంకులో వేస్తే బౌన్స్ అయ్యాయి. అడిగితే బెదిరించడం మొదలుపెట్టారు. చివరకు మెయింటెనెన్స్ లేక ఇచ్చిన గాడిదలు చనిపోయే స్థితికి చేరుకున్నా చేరుకున్నాయి. చెన్నై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్తే పోలీసులు పట్టించుకోలేదంట. అలాగే కర్ణాటకతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ చాలామంది బాధితులు ఉండడంతో ఆయా రాష్ట్రాల్లో ప్రెస్ మీట్లు పెట్టి అవగాహన కల్పిస్తున్నారు. ఇదో పెద్ద కుంభకోణం అని, దీని వెనుక రాజకీయ పెద్దల హస్తం ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై Telangana C M Revanth Reddy, A P C M Chandrababu Naidu స్పందించి తమను ముంచిన కంపెనీ ప్రతినిధులను అరెస్టు చేయాలని బాధితులు కోరుతున్నారు. లేకపోతే తమకు ఆత్మహత్య శరణ్యమని అంటున్నారు. ఇక్కడ నిజంగా ఇది చూస్తే బాధ అనిపిస్తుంది. పాపం వాళ్ళు నిజంగా ఏదో అరే పాపం ఈ బతుకు తెరువు కోసం ఈ పని చేసుకుందాం, ఇది నిజంగా ఔషధంగా పనిచేస్తారట, పిల్లల హెల్త్కి పనిచేస్తారట, ఫారిన్కి పంపిస్తారని ఆ లుచ్చే లంబిడికే వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు పాపం నిజంగా విని, ఎందుకంటే కొంత కష్టపడి పనిచేసే వాళ్ళు అయ్యో పది రూపాయలు పెట్టుబడితే ఒక వంద రూపాయలు వస్తాయని చెప్పి వాళ్ళు ఆశపడ్డరు. వాస్తవానికి అది అత్యాశ అయినప్పటికీ కొంత ఆశపడ్డరు, అది కూడా పని చేసుకోవడానికి. కానీ ఈ లుచ్చే లంబిడికే వాళ్ళు రాజకీయ నాయకులు కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లాంటి వాళ్ళతోటి బోగస్ కంపెనీ, అసలు ఆ ప్రారంభోత్సవానికి వచ్చే గాడిద పాలను ఓపెన్ చేయడానికి వచ్చే ఐఏఎస్ ఆఫీసర్ కూడా కొంత బుద్ధి జ్ఞానం ఉండాలి. నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఈ యొక్క ఐఏఎస్ ఐపీఎస్లు ఇటువంటి ప్రారంభోత్సవం చేయడానికి ఎగేసుకుంటూ వెళ్ళకండి. మీరు పెద్ద సెలబ్రిటీలను వెళ్ళకండి. ఎందుకనంటే మీరు పబ్లిక్ సర్వ్ చేసే ఒక ఉన్నతాధికారులే కానీ సెలబ్రిటీలు కాదు. ఇప్పుడు ఇట్లా ఈ మోసం జరిగింది, తీసుకపోయి మరి ఐఏఎస్ ఆఫీసర్ను లోపటేస్తే బాగుంటుందా? ఎందుకనంటే మీరు ఏదన్నా ప్రమోట్ చేసేటప్పుడు దీన్ని పూర్వాపరాలు అన్నీ పరిశీలించి ప్రమోట్ చేయాలి. అబాస్ పాలవుతారు ఇంకొక ఇట్లా. సో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో చాలామంది వందల మంది మోసపోయిన్లు. గాడిదకు ఒక్కొక్క గాడిదకు డెబ్బై ఐదు వేలు నుంచి ఎనభై వేలు, లక్ష రూపాయలు, లక్షన్నర దాకా వసూలు చేసిండు. ట్రైనింగ్ గాడిద పాలు పితకడానికి ట్రైనింగ్కు యాభై వేలు వసూలు చేసిన అంటే వాళ్ళు ఎంత ఏక్ నంబర్ కిలాయిలో ఇక్కడ అర్థమవుతుంది. మంచిగా సూటు బూటు వేసుకొని వచ్చిన ఎవరిని ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలు పెడతా, వందల కోట్ల వ్యాపారం పెడతామని అంటే నమ్మకండి దయచేసి. ఎందుకంటే ఇంకో ఈ విధంగా వీళ్ళు ధర్నాలు చేస్తుంటే కూడా వీళ్ళని ఎవరు పట్టించుకుంటలేరట. యాభై ఆరు లక్షలు పెట్టి అరవై ఐదు గాడిదలతో ఫాము అంట. పాపం ఆయన అరవై ఐదు గాడిదలతోటి ఫామ్ పెట్టిండంట. లీటర్ గాడిద పాలకు రూపాయలు పదహారు వందలు ఇస్తామనడంతో చాలామంది ఐదారు గాడిదలు కూడా కొన్నారు. ఇందుకోసం కొంతమంది గ్రూపులుగా ఏర్పడి పెట్టుబడులు పెట్టారు. బెంగళూరులో జాబ్ చేసే సాయిబాబు అనే వ్యక్తి కుప్పంకు చెందిన కొంతమందితో కలిసి యాభై ఆరు లక్షల పెట్టుబడి పెట్టారు. ఇందులో సాయిబాబు ఒక్కడే ఇరవై లక్షలు చెల్లించాడు. ఇతడి దగ్గర అరవై ఐదు గాడిదలు ఉండగా ఆరుగురు వర్కర్లను పెట్టి ఫామ్ రన్ చేశాడు. వారికి భోజనము, జీతము, ఇతర సౌకర్యాలతో పాటు నెలకు రెండున్నర లక్షల వరకు ఖర్చు పెట్టాడు. ఫామ్లో పాల నిల్వ కోసం ఫ్రీజర్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాడు. మొదటి ఆరు నెలల నెలకు మూడు వందల లీటర్ల చొప్పున పాలను అమ్మగా డబ్బులు బాగానే ఇచ్చారు. తర్వాత డబ్బులు ఇవ్వడం ఆపేయడంతో బెంగళూరులో జాబ్ చేస్తే వచ్చే జీతం నుంచి ఖర్చు పెట్టేవాడు. రేపు మాపు రేపు మాపు కొంటారేమోనని ఎదురు చూసి చూసి మోసపోయారని తెలుసుకొని గొల్లుమన్నాడు. నిర్వాహకులు నిండా ముంచడంతో సాయిబాబు స్నేహితులు తినడానికి తిండి కూడా లేని స్థితికి చేరుకున్నారు. ఇది చూస్తా అంటే ఒక విధంగా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఆ ప్లేస్లో మనం ఉంటే పరిస్థితి ఏంది అని కనిపిస్తే చంపేయాలంత కోపం వస్తుంది. మరి ఇంకా ఇందులో ఒకరికి తమ్ముడు నలభై వేలు ఇందులో ఒకరి తమ్ముడు రూపాయలు నలభై వేలు కాలేజ్ ఫీజు కట్టలేని స్థితిలో ఆత్మహత్య కూడా చేయడం గన గమనార్హం అట. చూసినలా కాలేజ్ ఫీజు కట్టుకోలేకపోతానని ఆత్మహత్య చేసుకుని నిజంగా ఇట్లాంటి వ్యాపారాలు చేసి నష్టపోయి లబో దిబో అని గుండెల అవిసెలా బాధపడేవాళ్ళు ఎంతోమంది ఉండరు. నిజంగా ఇట్లాంటి పేదవాళ్ళను మోసం చేయదురా దుర్మార్గులారా. ప్రస్తుతం అతడు తమిళనాడులోని ఓ దవాఖానాలో ఐసీలో చికిత్స పొందుతున్నాడు. అసలే డబ్బులు లేవంటే అతను ఆత్మహత్యకు పాల్పడ్డా, ఐసీలో చికిత్స, అదొక మళ్ళా ఖర్చు. సో ఇట్లాంటివి చేసినప్పుడు ఇంకేం చేయాలంటే మిమ్మల్ని మోసం చేసినోడు ఎక్కడున్నా అని చెప్పి వాడిని మొత్తం వెలికితీసి బయటికి పట్టుకోవాలి. ఆ దందా వెనుక ఎవడున్నా కూడా నడి రోడ్డు మీద బట్టలు ఇప్పాలందన్నారు. దీనికి రాజకీయ నాయకులు అస్సలు సహాయం చేయద్దు ఇటువంటి లంగా లతకోరు బిజినెస్ చేసే వాళ్ళను. నిజంగా అట్లాంటి వాళ్ళను ప్రజాకోర్టులో శిక్షించాలి. డబ్బులు మొత్తం రికవరీ చేసి ఈ యొక్క వందల మంది బాధలకి ఇవ్వాలి. ఒకటా రెండా వంద కోట్ల స్కామ్ అంటే ఏంది ఇది? ప్రభుత్వాలు నిజంగా కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇట్లాంటి లంగా రాజకీయ నాయకుల సపోర్ట్ తోటే ఇంకో ఇట్లాంటి దందాలు చేస్తారు. లేకపోతే ఇంకా వాడు అంత పెద్ద కంపెనీ పెడతా అని చెప్పి ఏ ఏ ధైర్యం లేకుండా వాడు వచ్చి ఉంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక రాజకీయ పార్టీ కానీ ఎవడో ఒక ఎమ్మెల్యేనో ఎవడో మంత్రో లేకపోతే పక్క రాష్ట్రాలకు సంబంధించిన ఎవడన్నా మా ముఖ్యమంత్రులు కూడా ఎవడన్నా ఈ యొక్క స్కామ్లో ఉన్నట్టున్నారు. ఇంకా వాళ్ళ పిల్లలను పెట్టి ఇట్లాంటి స్కాములు చేపిస్తా అంటారు.